దావీదు కుమారుడా, నన్ను కరుణించు. There's a cry, there is a shout. ఈరోజు how desperate are you for God to help you? ఎంతగా ఎదురు చూస్తున్నావు దేవుడు నీకు సాయం చేయాలని? ఎంతగా ఎదురు చూపు ఉంది? దేవుడు కాకపోతే నాకు ఇంకెవరు లేరు, దేవుడు చేయాల్సిందే, దేవుడే చేయాలి, దేవా నువ్వే చేయవా? కేక ఉందా? స్వరం ఉందా? ఈగలవా కేక దేవుని దగ్గర? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నువ్వు నాకు మొరపెట్టు, నేను ఉత్తరం ఇస్తాను, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరచెదవు. బైబిల్లో మరలా మరలా చూస్తున్నాం, దేవుడు విడిపిస్తాడు. ఎందుకంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, నువ్వు ఏడ్చేటప్పుడు 10 మంది చూస్తున్నారేమో, తర్వాత నువ్వు నన్ను మహిమపరిచేటప్పుడు దేవుడు చేసిన కార్యాలు నువ్వు చెప్తావు, ఇదిగో ఇదిగో ఆ రోజు నా కన్నీటిని దేవుడు ఆనందంగా మార్చాడు, బూడిదగా ప్రతిగా నా జీవితంలో పూదండనిచ్చాడు, నా ఓటంలో దేవుడు ఇదిగో మరలా నన్ను లేపి పైకి నిలబెట్టాడు, నాకు చేతకాని పరిస్థితుల్లో ఇదిగో దేవుడే జోక్యం చేసుకుని దేవుడే కార్యం జరిగించాడు.